Hi friends, welcome to NH cooking videos. ఈరోజు వీడియో వచ్చి మజ్జిగ చారు. ఎండాకాలంలో చాలా ఒంటికి వేడిని తగ్గిస్తుంది, చాలా మంచిది. పిల్లలు ఇలా చేసి పెట్టండి, మజ్జిగ చారుతో కడుపు నిండా అన్నం తింటారు, పిల్లలైనా పెద్దలైనా. ఈ ఒక్క కూరున్నా చాలు ఫ్రెండ్స్, కడుపు నిండా అన్నం తినచ్చు ఈ మజ్జిగ చారుతో. మజ్జిగ చారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 300 గ్రాములు పెరుగు, ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత అట్లాగే వేస్తే కొంచెం వేడి చేస్తుంది, అందుకని ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. నీళ్ళు పోసుకోవాలి. 2 ఎర్రగడ్డలు, 3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. మజ్జిగ చారు అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందరికీ చాలా ఫేవరెట్ కర్రీ. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని తగినంత నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, అవి కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డలు బాగా వేగకూడదు మజ్జిగ చారుకి. లైట్గా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, మనం కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఇలా వేగితే చాలు. మళ్ళా కొంచెం పసుపు, ఇంగువ మెయిన్. ఇంగువ స్మెల్ చాలా బాగా వస్తుంది మజ్జిగ చారులో, చాలా బాగా తెలుస్తుంది. ఇలా మజ్జిగ చారు పోసుకొని బాగా కలిపెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మజ్జిగ చారు పోయంగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. పెరుగు ఉడికినట్టుంటే ఇరిగిపోయినట్టుంటాయి పాలు, అందుకని పొయ్యంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు టేస్ట్ కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్.